చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఇది ఒక రకంగా బాబు గారు సక్సెస్ అనుకోవాలా, లేదంటే ఎన్నికల ముందు షరా మామూలుగా జరిగే ప్రక్రియ కాబట్టి కేంద్రం తీసుకున్న నిర్ణయం అనుకోవాలా?
లేదు, ఖచ్చితంగా సక్సెస్ అనుకోవాలి.
సక్సెస్.
ఎందుకంటే చంద్రబాబు గారి టైంలో ముందు జరిగిపోయినాయి బదిలీలు, ఫస్ట్ ఫేజ్లోనే జరిగిపోయినాయి.
అప్పుడు 2014.
అప్పుడు అది రొటీన్ అవుతుంది. అంటే కంప్లైంట్ ఇవ్వగానే అనుమానాలు ఉన్నాయి అనగానే సాధారణంగా మార్చడం అన్నట్టు.
అవును.
ఇప్పుడు ఎలక్షన్ ఇంకా వారం రోజులు ఉందనగా డీజీపీని మార్చడం అంటే చాలా కీ టైం, కావాలని చెప్పి చేసినట్టే.
అవును. అంటే ఐపీఎస్ బదిలీలు అనేవి ఎన్నికలకు ముందు అంటే కేంద్రం కొన్ని నిర్ణయాలు తీసుకుని మారుస్తూ ఉంటుందా?
అది
ఇలాంటి ప్రెజర్ లేకపోతే, అంటే కింద నుంచి ఏమి లేఖలు రాకపోతే చేస్తే ప్రతిపక్షాలు అడిగితే మాత్రం మారుస్తుందా?
అసలు కేంద్రానికి ఏం సంబంధం లేదు, ఇది కేవలం ఎన్నికల సంఘం మాత్రమే.
హ్మ్. హ్మ్.
ఇందులో యాక్చువల్గా ఏంటంటే అసలు రాష్ట్ర ప్రభుత్వం ముందే మార్చేసుకుంటుంది, తనకు కావాల్సిన వాళ్ళని వేసుకుంటుంది.
హుహు. హ్మ్.
అది వేసుకున్న దగ్గర నుంచి వీళ్ళు కంప్లైంట్లు ఇస్తూ ఉంటారు, వాళ్ళందరూ ఆ మనుషులే అన్నట్టు.
అవును. హ్మ్. హ్మ్.
అయితే తెలివిగా ఏం చేశారంటే చంద్రబాబు నాయుడు టైంలో అయితే అన్నీ ఒకేసారి చేసేయడం వల్ల అది వైసీపీ కంప్లైంట్ ఇవ్వడానికి అది కుదిరింది.
ఓకే. హ్మ్.
ఇదిగో ఇట్లా కావాలని చేశారు, ప్లస్ అన్నీ కూడా లా అండ్ ఆర్డర్ అంతా కూడా కమ్మాస్కి ఇచ్చి అట్లాగే చేసుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
దాన్ని అప్పుడు మొత్తం కమ్మరాజ్యం అది ఇదని కూడా వీళ్ళు ప్రొజెక్ట్ చేసుకొచ్చారనమాట.
అవును.
అలా ఇంక్లూడింగ్ ఇంటెలిజెన్స్ డీజీగా ఆయన్ని తీసుకురావడం కానీ, ఏబి వెంకటేశ్వరరావు ఇవన్నీ కూడా వాళ్ళు ప్రొజెక్ట్ చేసుకొచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పటికి బీజేపీతో చెడు ఉన్నది కాబట్టి వాళ్ళు కూడా వెంటనే స్పందించి అటు ఆయన్ని తీశారు ఏబి వెంకటేశ్వరరావు, డీజీపీని.
హ్మ్. హ్మ్.